రండి, వినండి, రక్షణ పొందండి. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. కల్వరి జయం మినిస్ట్రీస్ వారు నిర్వహించు ప్రత్యక్షపు గుడారాల పండుగలు. ప్రత్యక్షపు గుడారాల పండుగలు తేదీలు 2025 ఏప్రిల్ 22, 23, 24, 25, 26 తేదీలలో, అనగా మంగళవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం కల్వరి జయం ప్రార్థనా మందిరం నందు, కరెంట్ సబ్ స్టేషన్ ప్రక్కన, తార్ రోడ్డు, రామచంద్రపురం, పెదవేగి మండలం, ఏలూరు జిల్లా. వాక్యోపదేశకులు పాస్టర్ టి ఎబినేజర్ శాస్త్రి గారు, president, Carmel Ministries, Eluru. Pastor M Joseph Kishore గారు, Hermon Ministries, Eluru. Pastor George Bush గారు, గండిగుంట. కుమారి కె సునంద గారు, కల్వపాముల. ఈ సభలలో నాలుగవ ఆల్బం పాటలు విడుదల చేయబడును. ఈ సభలలో దైవజనులు బ్రదర్ ఎం యాకోబు గారు ప్రత్యేకించి రోగుల కొరకు ప్రార్థనలు చేయబడును. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. ప్రేమతో మిమ్ములను ఆహ్వానించువారు బ్రదర్ ఎం యాకోబు గారు, కల్వరి జయం మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు మరియు సంఘ సభ్యులు. తప్పక రండి, యేసయ్య దీవెనలు పొందండి.